Vasantha Panchami పురస్కరించుకుని ఉదయం నుంచే సరస్వతి, సంతోషిమాత ఆలయాలు, సాయిబాబా మందిరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సకల విద్యాస్వరూపిణి, పరాశక్తి, జ్ఞాన ప్రదాయిని శ్రీ సరస్వతీదేవి అమ్మవారు పుట్టినరోజు వసంత పంచమిగా పిలవడం జరుగుతుందని ఆలయ పూజారి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలోని వర్గల్ సరస్వతి ఆలయం, అనంతసాగర్ సరస్వతి ఆలయంతో పాటు పట్టణంలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ సరస్వతి మాతను దర్శించుకుంటున్నారు. ఆలయంలో చిన్నారులకు తొలి అక్షరాభ్యాసం చేస్తున్నారు. పట్టణంలోని సాయిబాబా మందిరంలో వసంత పంచమి పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి సాయిబాబాను దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా మందిరంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ సీఈఓ శ్రీనివాస్ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి నిత్యం సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయాల వద్ద భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం శ్రీ సంతోషిమాత దేవాలయం. ఈ సంతోషిమాత దేవాలయంలో అమ్మవారికి కుడివైపున శ్రీ సరస్వతి అమ్మవారిని కూడా ఇక్కడ ఉండడం చాలా విశేషం. అమ్మవారి యొక్క సరస్వతి అమ్మవారు, అలానే గాయత్రి అమ్మవారు, సంతోషి అమ్మవారు ముగ్గురు కూడా ఈ యొక్క ఆలయంలో ఉండడం చాలా విశేషం. ఈరోజు సంతోషం ఈ యొక్క సరస్వతి అమ్మవారి యొక్క మరి వసంత పంచమి యొక్క పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారికి విశేషంగా ఆరాధన కార్యక్రమం, ఉదయాన్నే ఐదు గంటలకి అభిషేక కార్యక్రమం, తర్వాత ఉత్సవమూర్తికి ఇప్పుడు నవకలశ స్నపన కార్యక్రమం ఈ యొక్క ఆలయంలో మనం చేస్తాం. అలానే చాలామంది భక్తులు విద్యార్థులకి ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం కూడా చేస్తారు. విశేషంగా ఈ యొక్క వసంత పంచమి, మదన పంచమి అని ఈ యొక్క అమ్మవారికి ఈ ఉండేటువంటి మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజున మనం కీర్తిస్తాం. అమ్మవారు మరి ఉండేటువంటి అమ్మవారికి కుడి చేతిలో ఉండేటువంటి ఆ యొక్క అక్షమాల, ఎడమ చేతిలో ఉండేటువంటి పుస్తకం, ఆమె యొక్క వాహనం హంసవాహనం, ఇవన్నీ కూడా మనకి కొన్ని విశేషమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటివి. అంటే ఎడమ చేతి